గత సంవత్సరంతో పోల్చితే ఈ సంవత్సరం ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది మొన్నటి వరకు మనం సుమారు నలభై ఐదు డిగ్రీల వరకు ఎండను నమోదు చేయడం గమనించాం ఎండ తీవ్రత ఎంత ఎక్కువ ఉన్నా ఇప్పుడు ఈ రైతు మాత్రం ఆయన వేసుకున్న పంటల్లో అత్యధిక దిగుబడులు సాధించడం జరిగింది మీరు వీడియోలో చూస్తున్న రైతు పేరు పన్నీరు వీరేశం గ్రామం గౌరాయిపల్లి యాదాద్రి భువనగిరి జిల్లా ఆయనకు ఉన్న పది ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఐదు ఎకరాలు బీర ఐదు ఎకరాలు టమాటా వేయడం జరిగింది అధిక ఉష్ణోగ్రతల కారణం వల్ల ఎంత మంచి మంచి మందులు ఉపయోగించినప్పటికీ ఫలితం మాత్రం అంతంత మాత్రంగానే ఉంది పెట్టుబడి చూస్తే లక్షల్లో అయిపోయింది దిగుబడి చూస్తే ఏమీ కనిపించడం లేదు ఏం చేయాలా అని ఆలోచించి మహదీ కంపెనీ వాళ్ళకి కాల్ చేయడం జరిగింది మన వద్ద ఉన్న నానా గోల్డ్ నానా కేర్ శుద్ధి అన్ని రకాలను ఆయన ఉపయోగించడం జరిగింది అద్భుతంగా ఉపయోగించిన మూడవ రోజు నుంచి ఆయనకి అనుకూల ఫలితాలు రావడం మొదలైంది వరకు బేరలో ఇరవై టన్నులు దిగుబడి తీశారు మరొక ఇరవై టన్నులు దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతు చెప్పడం జరిగింది టమాటా కూడా ఇంత ఉష్ణోగ్రతలో ఉన్నప్పటికీ అధికంగా దిగుబడి అయితే రావడం జరుగుతుంది పూర్తి వివరాలను ఈ వీడియోలో చూడండి ప్రస్తుతం నేనున్న ఈ వ్యవసాయ క్షేత్రం గౌరాయపల్లి గ్రామంలో ఉంది ఇక్కడ మేము నూతనంగా అంటే జనవరి ఫిఫ్టీన్త్ నాడు బీర సాగు నాటాము నాటినాక వన్ మంత్ తర్వాత ఫిబ్రవరి ఇరవై తారీఖు కింద టమాటా నాటాము బీరా ఇప్పటి వరకు వన్ మంత్ నుంచి ఇల్లింగ్ స్టార్ట్ అయింది పర్వాలేదు ఇప్పటి వరకు ఈ ఫైవ్ ఏకర్స్ బీరలో ఇరవై టన్నుల్ దాకా బీర కోసాము ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇంకా బీరా కటింగ్లోకి ఉంది ఇంకా ఖాతా మీద పూత మీద ఉంది పర్వాలేదు మేము ఎంచుకున్న రకం కూడా రకాన్ని ఎంచుకున్నాము నాభి బీర చాలా లాంగ్లో ఇంత సమ్మర్లో కూడా మేము సరైన టైంలో మేము శుద్ధి ఎక్కిస్తున్నాము నానో గోల్డ్ నానో కేరు స్ప్రే చేస్తున్నాము దానివల్ల మాకు చాలా ఇల్లింగ్ అను అవపడుతుంది అంతకంటే ముందు వేరే ఫర్టిలైజర్స్ ఎక్కించాము కానీ కాస్ట్తో కూడుకుంది రెండోటి శ్రమతో కూడుకుంది దీంతో ఏమీ లేదు వాటర్ శానిటైజర్ తోటి కలిపి మేము డ్రిప్లే ఇస్తున్నాం కాబట్టి మంచి హీలింగ్ అవ్వబడది దానికి దీనికి చాలా తేడా ఉంది దాన్ని చూసి మేము దానికి మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకొని కంపెనీకి ఫోన్ చేయగానే మాకు కార్గోలో పంపించారు అమౌంట్ పే చేసాము ఫోన్పేలో ఇమీడియట్లీ ఎక్కించిన తర్వాత త్రీ డేస్కే దాని హీలింగ్ ఏంటో మాకు అవ్వబడదు అదే ముందు మినిమమ్ ఫీట్లు లేని కాయ ఫీట్ ద్వారా పాదొక రెండు ఫీట్లు పొడుగు చక్కగా సాగి మంచి షాయబీస్లో ఉంచి మంచి కలర్స్ వచ్చేసింది మార్కెట్లో కూడా తొందరగా మా బీర మార్కెట్కి పోయిందంటే ఇమీడియట్లీ ఖరీదైపోతుంది అందు గురించి మాకు చాలా నచ్చి దాన్ని ఇప్పటికి వాడుతున్నాము అంత ఇది వాడబట్టి మౌన్లీ వన్ వన్ మంత్ మాత్రమే జరిగింది మాకు దాని మీదనే మంచి హోప్స్ ఉన్నాయి అందుకనే పైసలు తక్కువ ఉంది పనితనం ఎక్కువ ఉంది పని బాగా చే పనికి వస్తుంది కాబట్టి దాన్ని వాడుతున్నాము మేము ఆర్గానిక్కి మీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్లో మీరు చూసిన అద్భుతాలు ఏమైనా ఉన్నాయా మేము ఆర్గానిక్ అంటే మేము ఏమనుకున్నామంటే స్టార్టింగ్లో మా అభిప్రాయం ఏంటంటే మాకు వ్యవసాయ కుటుంబము మొదటి నుంచి కాకపోతే ఈ నడవ కొద్దిగా వ్యాపారాలు చేసుకుంటుంటున్నాం కాదు తప్ప మాకు వ్యవసాయ కుటుంబం నుంచి మేము ఫస్ట్లో మేము చేసింది అంటే పేడతోటి వ్యవసాయం చేసిన రోజులు ఉన్నాయి వేపాకు ఇలాంటి చేసిన రోజులు పేడి పెట్టి వరి పెట్టించుకునే రోజులు ఉన్నాయి మాగి పునాసా పంటలు మాత్రమే పండేది మా నల్గొండ జిల్లా యాదాద్రి ఏరియాలో ఆ రోజులలో ఆ పంటలే గగనంగా పండేది కానీ ఈ రోజులలో కొద్ది నీళ్ళు సౌలతి ఈ గత ఏడు సంవత్సరాల నుంచి నీళ్ళ సదుపాయం ఎక్కువైపోయింది అప్పటి నుంచి మేము వ్యవసాయం వాడు చేసుకుంటూ వచ్చినప్పుడు వాడే మందులు ఏవైతే ఉన్నాయో ఈ ఫర్టిలైజర్స్ ఈ డిఏపి యూరియా ఇవన్నిటి కలుపుకుంటే వ్యవసాయం చేస్తే రెండు పంటలకు కలిసి ఐదు ఎకరాల పేరు మీద తినడానికి భోజనానికి వచ్చేది మిగతా అండి కవులుకి ఇస్తే కౌలు భోజనంగా మాకు అంతకంటే ఎక్కువ మిగిలిలేదు మేము చూద్దామని చెప్పేసి ఈ పంటలకు వచ్చిన తర్వాత మాకు అనిపించింది ఏంటంటే వాటి మందులకు ఈ మందులకు దాదాపుగా సెవెంటీ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ డిఫరెంట్ ఉంది ఇలా టెన్ థౌజండ్ మందులు అయ్యేటి బయట చేస్తే ఇలా రెండు వేల ఐదు వందల మందులతోటి మాకు నానగోళ్ళు కానీ నానొక్కరు కానీ ధరణిశుద్ధి కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంది మాకు పంట కూడా మంచి హీల్డింగ్ వస్తుంది చైన్ కూడా మంచి గ్రీన్స్ ఉంది రెడ్కి వచ్చిన ఆకులు ఇది ఎక్కించినాక ఒక వారం పది రోజుల తర్వాత త్రీ టైమ్స్ ఎక్కించినాము వారానికి ఒకసారి ప్రతి బేస్తవారం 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 ఎక్కించుకుంటూ వస్తున్నాము మూడు సార్లు ఎక్కించే వరకల్ షైన్ మొత్తం కొత్త పిందే సాగింది కాయ పట్టింది రెండోటి కాయ కూడా సైజ్ పెద్దగా వస్తుంది షెయిస్గా కాయ ఉంటుంది మార్కెట్లో కూడా తొందరైపోతుంది సార్ ధరణశుద్ధిని మీరు శుద్ధిని ఎలా మీ పంటల్లోకి ఇవ్వమని మీ చెప్పారు ఎలా ఇచ్చారు వాళ్ళు ఎన్ని దఫాలుగా ఇచ్చారు ధర శుద్ధి వచ్చేసి వారంకి ఒకసారి మూడు దఫాలుగా ఇచ్చారు ఇచ్చాము ఒక ఎకరాకు ఒక కేజీ చొప్పున మేము ఫైవ్ ఎకర్స్కు ఫైవ్ కేజీ ఇచ్చాము టమాటాకు సపరేట్ టమాటా ఉంది టమాటాకు త్రీ ఎకర్స్ ఉంటుంది టమాటాకు కూడా ఫోర్ ఏకర్స్కు ఫైవ్ కేజీ చొప్పున త్రీ ఎకర్స్ త్రీ ప్యాకెట్స్ ఇచ్చినాం ఎనిమిది కిలోలతో ఒకసారి సరిపోతుంది నాలుగు వేల రూపాయలు సరిపోతుంది నాలుగు వేలు ఇంటి మూడు పన్నెండు వేల రూపాయలతోటి త్రీ టైమ్స్ ఒక వన్ మంత్ సరిపోయినాయి అవే మెడిసిన్స్ ఏవైతే వచ్చేసినాయో అవి మినిమం లేవే అన్న ఇప్పటివరకు ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు మెడిసిన్ పెట్టేది నాకు ఇది లాభసాటిగా ఉంది రెండోటి పని కూడా మంచి ఇల్లింగ్ వస్తుంది నానోగోల్ లో ఉన్న మైక్రో మీకు ఏమైనా అవగాహన ఉందా సార్ నేను కొత్తగానే వాడుతున్నాను దాని గురించి నేను న్యూట్రిన్స్ మీద చూశాను అన్ని రకాల న్యూట్రిన్స్ ఉన్నాయని చదివాను చూసి బోరాను ఏ టు జెడ్ ఉన్నాయి అందులో చూశాను చదివిన తర్వాత నాకు అనిపించండి నేను వాడిన తర్వాత ఆ చదివినాబుల్ చూసి రైట్ అన్ని ఇందులో ఉన్నాయి కదా మళ్ళీ కానీ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ ఎందుకు వాడాలి ఇవే ఉన్నాయి కదా అందులో అన్ని ఉన్నాయి చెప్పేసి దానితో వాడుతున్నాం సార్ ఇప్పుడు పెస్ట్ కంట్రోల్ కి మీరు బయట కెమికల్స్ వాడుతూ ఉంటారు కదా దాని బదులు ఇప్పుడు మీరు కేర్ వాడారు నానోకేర్ ఎట్లా ఉంది నానోకేర్ వాటికి అంతా త్రీ టూ డేస్ అయ్యింది సార్ వాడి కానీ ఇప్పటివరకు మాత్రం కొద్దిగా నాకు ఏమనిపించింది అంటే ఈ కాయ సైజు కొద్దిగా మన పుప్పు తెల్ల అనేది ఉంది సార్ టమాటోలో ఈ నానో కేర్లో ఇది వాడిన తర్వాత కొద్దిగా తెల్ల కంట్రోల్ అయింది సార్ దోమకైతే తెల్ల దొమ్మ ఒక్కటి కంట్రోల్ అయింది రెండోటి ఏంటంటే లేదు సార్ దీనివల్ల ఏం కాలేదు మాకు లేదు తెల్లదోమ ఒకటి బీరకు తెల్లదోమ వచ్చిందండి సార్ అది దాన్ని కూడా కొట్టిన తర్వాత తెల్లదోమ బీరను ఒకసారి అంటింది అనుకోండి చేను అది పిందే మొత్తం మాడిపోయేది అలాంటి పరిస్థితి లేకుండా అది వేసిన తర్వాత కొత్త పింది వచ్చింది సార్ నానొకరు నానో గోల్డ్ రెండు మిక్స్ చేసి వన్ అండ్ హాఫ్ లీటరు నాన్నోళ్ళు గోల్డ్ నా వన్ అండ్ హాఫ్ లీటర్ నానొకరు రెండు త్రీ హండ్రెడ్ లీటర్ ట్యాంక్లో బోర్లు వేసి స్ప్రే చేసినాం సార్ నీళ్ళకి ఫైవ్ ఎంఎల్ చొప్పున ఫైవ్ లీటర్ ఫైవ్ ఎంఎల్ ఫ్రెండ్ చూశారు కదా ఈ రైతు అనుభవాలను మనకు తెలపడం జరిగింది ఎంతో ఖరీదైన మందులు ఉపయోగించినప్పటికీ ఫలితం ఆసాజకంగా లేకపోవడంతో మహతి ఉత్పత్తులను వాడడం మొదలుపెట్టారు వాడిన మూడో రోజుల నుంచే ఆ రైతు అద్భుతమైన ఫలితాలను పొందడం జరిగింది మంచి దిగుబడులు కూడా వచ్చాయి ఇంకా మరెంతో దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉందని రైతు మనకు తెలపడం జరిగింది ఒరిజినల్ ప్రొడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్లకి మాత్రమే కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు ఎంతో దూర ప్రాంతాలకైనా కార్గో ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ద్వారా ఈ ప్రోడక్ట్స్ మనం సప్లై చేయగలము కాలంతో సంబంధం లేకుండా అన్ని వాతావరణ ఒత్తిడిని తట్టుకుని మీకు అధిక దిగుబడులు రావాలనుకుంటే మహితి ఉత్పత్తులను ఉపయోగించి అధిక దిగుబడులు ఖచ్చితంగా పొందగాలని కోరుకుంటున్నాము ధన్యవాదాలు